ఈరోజు నేను హైదరాబాద్ నుంచి వస్తున్నాను నరసన్నపేట కానీ లేదా నిమ్మాడ కానీ ఇది నిమ్మాడు హైవే ఎగ్జాక్ట్ మరి మంత్రి అచ్చెన్నాయుడు వాళ్ళు కూడా నరసన్నపేట అంటే కృష్ణదాసు వాళ్ళు మరి కృష్ణదాసు నాకు కింజరా పప్పన్న ద్వారా ఒకరు పెట్టాడు ఈరోజు హైదరాబాద్ నుంచి వస్తున్నాడు కదా దమ్ముంటే రమ్మను చంపేస్తాం అటాక్ చేస్తాం అని చెప్పారు సరే మీరు ఏం చేస్తారో నేను రోజు ఇదిగో నిర్మాణ జంక్షన్లో గు పథకం ఉన్నారవుతుంది మరికొద్ది దూరంలో ఉన్న టెక్కలు ఉంది వెళ్తున్నాను రూపాయలు చంపాలి నరకాలి లేదా అటాక్ చేసి కొట్టేయాలి అనుకుంటే అని రెడీ నేనేం తప్పు చూశాను ప్రజల అభిప్రాయాన్ని మీకు ప్రశ్నించాను వీళ్ళు ఇచ్చే రాజకీయాలని బయట పెట్టారు మీరు దౌర్భాగ్యమైనటువంటి మీ అవినీతిని అంతటినీ బయట పెట్టారు మీరు చేస్తున్నటువంటి కేడీ రాజకీయాల్ని బయట పెట్టారు అంత మాత్రమే చంపేస్తారా ఓకే చంపేస్తే దువ్వాడ శ్రీనివాస్ అదిరిపోతాడని బెదిరిపోతాడని నాకు అప్పన్నతో ఫోన్ చేయించారు దయచేసి రావద్దు అలా వెళ్ళిపోమని హైదరాబాద్ మళ్ళీ వెనక్కి వెళ్ళిపోమని రావద్దని అందుకే ఆపాను ఇక్కడ కారు ఆపాను ఇక్కడ నిలబడ్డాను ఎంతసేపు అయినా ఉందామని అనుకుంటున్నాను ఒక వన్ ఆర్ టూ అవర్స్ వెయిట్ చేస్తారు ఇక్కడే వాళ్ళ ఫోటో రండి మరి పోలీసు వాళ్ళ తీసుకోవడానికి ఈ విషయం నేను పెట్టాలి ఎస్పీ గారిని కూడా కలుస్తాను అందరి దృష్టిలో పెడతాను పత్రికా ముఖ్యంగా విషయం తెలియజేస్తాను జరుగుతున్నటువంటి అన్యాయం మీద మాట్లాడితే అటాక్ చేసేస్తారంట చూద్దాం అది కూడా నేను ఇంకా గట్టిగా మాట్లాడతాను ఇంకా గొంతుపి మాట్లాడతాను ప్రజా సమస్యల పైన పోరాడతాను మీకు వైసీపీలో నన్ను సస్పెండ్ చేశారు మీకు కావాలంటే బహిష్కరించండి ఎక్స్పెల్ చేసేయండి ఎక్స్పెల్ చేయటం అంటే పార్టీ నుంచి బయటకు అదే చేసిన తర్వాత స్వతంత్రుడిగా నా కార్యక్రమం నేను చేస్తాను ఇంకా గట్టిగా శ్రీకాకుళం జిల్లాలో పనిచేస్తాను ఏం చేస్తారో చూస్తాను ఒకవేళ చంపేయాలనుకుంటే నేను చావులకేనే సిద్ధాండి భయపడే రకం కాదు అదిరే బెదిరే రకం కాదు ఇువాడ శ్రీనివాస్ తెలియజేస్తున్నాను ఇంకా టూ అవర్స్ ఇక్కడే ఉంటాను